నంద్యాల జిల్లా పరిధిలోని 38వ వార్డు వై.యస్.ఆర్ నగర్ మున్సిపల్ కమిషనర్ ఆకస్మిక తనికి నిర్వహించారు. తనిఖీలో భాగంగా కస్తూరిబా గాంధీ హాస్టల్ నందు చుట్టుపక్కల ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని హాస్టల్ సిబ్బందికి సూచించారు. పారిశుద్ధ్యంపై తనిఖీ సమయంలో పారిశుద్ధ్య కార్యకలాపాలను సిబ్బందితో పరిశీలించారు. మురుగు కాలువలను శుభ్రపరచడం, రోడ్లను శుభ్రం చేయడం, ఇంటింటికి చెత్త సేకరణ, రోడ్డు పక్కన ఉన్న పొదలను తొలగించడం చేయాలని మున్సిపల్ సిబ్బందికి సూచించారు. కమిషనర్ పారిశుద్ధ్య సిబ్బందికి అవగాహన కల్పిస్తూ పలు సూచనలు చేశారు. రాత్రి సమయంలో 38 వార్డులో ఫాగింగ్ ఆపరేషన్లు సరిగ్గా నిర్వహించండి. రోడ్ పక్కన ఉన్న పొదలను తొలగించడం, శుభ్రపరచడం కొనసాగించాలి. దోమల పెంపకాన్ని నివారించడానికి నిలిచి ఉన్న నీటి ప్రాంతాలలో పారిశుద్ధ్య కార్యకలాపాల గురించి వార్డు ప్రజలకు అవగాహన పెంచడానికి మైక్ ద్వారా బహిరంగ ప్రకటనలు చేయాలని సూచించారు. అలాగే పెద్ద వార్డ్ అయినా వైఎస్ఆర్ నగర్లో డ్రైనేజీలు, రహదారులు ఎప్పుడు శుభ్రంగా ఉండాలని సూచించారు. వార్డులో పలు ప్రాంతాల్లో కుళాయిల్లో నీటి సరఫరా పరిశీలించిన నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్న, 38 వార్డ్ ఇన్ఛార్జ్ తాటికొండ బుగ్గ రాముడు మరియు మున్సిపల్ సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు.
బోర్ ఉందా? కుళాయి ఉందా?
బోర్ కూడా ఉంది.
బోర్ ఎక్కడిది?
బోర్ కూడా ఉంది. బోర్ వేస్తున్నారు. బోర్ కూడా ఉంది.
బోర్ ఉంది. వాటర్ ఎట్లమ్మా? దొరికే వాటర్, దొరికే వాటర్ ఏంటి ఫెసిలిటీ?
మినరల్ వాటర్ RO plant ఉంది సార్.
వంటకు దానికి, వంటకు దానికి?
వంటకి దానికి కూడా అవే యూజ్ చేస్తాం సార్. స్నానానికని మామూలు ట్యాప్ వాటర్ సార్, మున్సిపల్ వాటర్.